హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇవి తేగలండి. అందరికీ ఎప్పుడూ దొరకవు కదా, ఇవి సీజనల్, ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి కదా. మా మా అత్తమ్మ వాళ్ళు తోటలో వేశారని మా కోసం అయితే ఇవి తెచ్చారండి. వీటిని ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకొని ఉడకేసుకోవాలో చూపిస్తాను. వీటికి ఇలా మట్టి అంతా ఉంటుంది కదా, ఇవి మట్టిలో నుంచి లోడుకుంటాం కాబట్టి వీటికంతా మట్టి అంతా ఉంటుంది కదా. ఇవన్నీ నీట్గా ఇలా తొక్కలన్నీ వలిచేసుకోవాలండి. ఫస్ట్ తాట తీసేస్తే చాలా నీట్గా ఉంటాయి తేగలు. చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయి. ఇలా మొదళ్ళ దగ్గర అలా ఏదన్నా బాగోలేకపోతే వీటిని కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుంటే ఇలా అయితే వచ్చేస్తాయి. ఈ వేస్ట్ అంతా తీసేసి పడేసి ఈ మంచిగా ఉండదు మాత్రమే ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇలా అన్నిటికీ తాట తీసేసుకొని ఇలా అయితే చేసుకున్నాను. ఇప్పుడు వీటిని వాటర్లో వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. వీటిపైన ఇలా పొరలాగా ఉంటుందండి, అదంతా నీట్గా తీసేసుకోవాలి. మనం తప్పక తీసేసాం కాబట్టి వీటికేమీ మట్టి అది ఏమీ ఉండదు. ఈ మొదళ్ళ దగ్గర అక్కడ ఏదైనా మట్టి అది ఉంటే నీట్గా క్లీన్ చేసుకొని ఇలాగైతే కడుక్కోవాలి. వీటిని ఎలా ఉడికించుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. నేనైతే తేగలను ఎప్పుడు ఇలా కరెంటు కుక్కర్లో ఉడకేస్తానండి. కరెంటు కుక్కర్లో అయితే చాలా ఈజీగా త్వరగా ఉడికిపోయినట్లుగా అనిపిస్తుంది నాకు. మామూలు కుక్కర్స్లో కానీ దబరల్లో కానీ గ్యాస్ మీద కానీ పెట్టుకుంటే ఇవి చాలా టైం తీసుకుంటాయి కదా ఉడకడానికి, అందుకోసం గ్యాస్ అంతా వేస్ట్ అయిపోతుంది. ఇంకా చాలా లేటుగా అయితే ఉడుకుతాయి. కరెంటు కుక్కర్లో పెట్టేసుకుంటే మనమేమి చూడక్కర్లేదు, తగినన్ని నీళ్లు పోసేసి మూత పెట్టేస్తే బాగా ఉడికిపోతాయి. మళ్ళీ ఉడకల ఉడకకపోతే కావాలంటే ఇంకొంచెం నీళ్ళు అయితే వేసుకొని ఇంకా ఉడికించుకోవచ్చు. కానీ గ్యాస్ మీద అలా పెడితే నీళ్ళు అయిపోతే మాడిపోతాయి. ఇలా పొడవుగా పైకి వచ్చినాయి కదా, ఇలా కుక్కర్ కంటే కొంచెం పొడవుగా వస్తాయి కదా, తేగలు పొడవుగా ఉంటాయి కాబట్టి అప్పుడు నేనేం చేస్తానంటే, ఈ తేగలు ఉన్నాయి కదా, వీటికి ఇదంతా మంచిగా ఉంటుంది, ఈ కొసలో ఉంటుంది కదా, ఇందులో ఏమీ ఉండదు, ఇది వట్టి పుల్లలాగా ఉంటుంది. కాబట్టి నేను కుక్కర్ మెజర్మెంట్స్కి తగినట్టుగా ఇలా అయితే కట్ చేసేస్తాను. ఇప్పుడు చూడండి, ఇది పెడితే సరిగ్గా కుక్కర్లో సరిపోతుంది. ఇలా అయితే కట్ చేసుకుని అన్నీ కుక్కర్లో ఇలా సెట్ చేసుకుంటాను.
ఫ్రెండ్స్, ఇది ఒక ఒక లీటర్ ఉంటుంది చెంబు. ఈ లీటర్ చెంబుతోటి ఒక చెంబు వాటర్ పోస్తున్నాను. ఇలాగైతే సెట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, అన్ని కుక్కర్లోకి సరిపోయినాయి. కుక్కర్ అయితే ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు వన్ అవర్ అయిందండి పెట్టి. ఇప్పుడు చూద్దాం ఎలా ఉడికినాయో. మధ్యలో ఒకసారి చూశాను. చూడండి, సాఫ్ట్గా మెత్తగా వచ్చేసినాయి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా వచ్చేసినాయి. అంతే అండి, ఉడికిపోయినాయి. ఇకైతే కుక్కర్ అయితే ఆపేస్తాను. అంతే ఫ్రెండ్స్, ఇంత సింపుల్గా కరెంట్ కుక్కర్లో తేగలనైతే ఉడకబెట్టుకోవచ్చు. అదేదో పెద్ద ప్రాసెస్ అని అందరూ భయపడుతూ ఉంటారు. దబరల్లో పొయ్యిల మీద వేసి అప్పుడు పెద్దవాళ్ళు చాలాసేపు ఉడికించేవాళ్ళు. వాళ్ళైతే తపకలతోటి ఉడికించేవాళ్ళు. కానీ అవి వాటర్ అంతా రెడ్గా వచ్చేసి గిన్నెలు పాడైపోతాయి. కాబట్టి మనం ఇలా తపక తీసేసి ఇలా కరెంటు కుక్కర్లో వేసి ఉడికించుకుంటే చాలా సాఫ్ట్గా ఫ్రెష్గా ఉడికిపోతాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికిపోయినాయో. ఇలా అయితే ఉడికిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.